నారాయణ నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీమన్నారాయణ. గురువు అంటే అర్థం ఆచార్యుడు, ఆచార్యుడు అంటే గురువు. గురువు అని అంటే గుర్తును తెలిపేవాడు, తెలివిని కలిగించేటువంటి వాడు. అయితే గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురువు మహేశ్వరుడు అని అన్నారు. ఈ ముగ్గురు కాక గురు సాక్షాత్ పరబ్రహ్మ. గురు సాక్షాత్ పరబ్రహ్మ అని అంటే ఎక్కడే గురుస్థానము? పరబ్రహ్మ కూడా ఆయన్నే, పరమేశ్వరుడు. అంటే సాక్షాత్తు సృష్టి స్థితి లయ కారక కారణానికి ఎవరైతే కారణమైనరో వాళ్ళ వాళ్ళే పరబ్రహ్మ స్వరూపం. ఎక్కడున్నాడు గురువు అని అంటే, గురువు అనే పదం పదం ఎక్కడి నుంచి వచ్చింది? గురువు మూడు అక్షరాల నుంచి వచ్చింది. మూడు అక్షరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? శబ్దం, శబ్దం మూడు శబ్దాలు. అయితే అక్షరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ధ్వని నుంచి వచ్చినాయి. ధ్వని స్వరం నుంచి వచ్చినాయి. స్వరం నాదం నుంచి వచ్చింది. నాదం అంటే ఇది నాదం. ఈ నాదం ఏమైంది? ఆ అన్నప్పుడు అదొక స్వరంగా మారింది. ఆ స్వరంగా మారి గురు అనేది అక్షరంగా మారింది. గురువు అనేటువంటి శబ్దంగా మారింది. గురువు వచ్చుచున్నాడు అంటే ఒక వాక్యం అయిపోయింది. అంటే నాదము నుండి స్వరము, స్వరం నుండి శబ్దం, శబ్దం నుండి అక్షరం, అక్షరం నుండి పదం, పదం నుండి వాక్యం, ఈ విధంగా వస్తుంది. అంటే గురువు ఎక్కడ ప్రారంభమైండు? నాదంలోనే ఉన్నాడు గురువు. అంటే గురువు సర్వవ్యాపకుడు అర్థం అనమాట. ఎక్కడ లేదు నాదం అంతటా ఉన్నది. విశ్వాంతరాల మొత్తంలో కూడా నాదం ఉన్నది. శబ్ద బ్రహ్మము అని అంటాం మనం. అంటే శబ్దమే బ్రహ్మం. నా అంటే శబ్దము నాదం నుండి వచ్చింది కాబట్టి నాదమే పరబ్రహ్మం, నాద బ్రహ్మ స్వరూపం. అంటే గురువు నాదం నుండే ప్రారంభమైన నాదంలోనే ఉన్నాడు కాబట్టి గురువు కూడా సర్వాంతర్యామి. అందుకే పరబ్రహ్మ స్వరూపుడు. పరబ్రహ్మ అంటే సర్వవ్యాపకుడు కదా, సర్వాంతర్యామి కదా పరబ్రహ్మ. అయినప్పుడు గురువే పరబ్రహ్మం కాబట్టి గురువు కూడా సర్వాంతర్యామి ఆచార్యుడు. మన వేదాలు కూడా ఏం చెప్పిన ఉపనిషత్తులు? మొదలు మాతృదేవో భవ, తర్వాత పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నారు. మొట్టమొదటి గురువు మనకు పుట్టగానే అమ్మ, మాతృదేవత. ఆమె ఎందుకంటే ఆమె ఒడిలోనే పడుకోబెట్టి అమ్మ అమ్మ అత్త అత్త అని అనే ఆ మాటలు నేర్పుతుంది ఆమె. ఆ నేర్ నేర్పుడు దగ్గరనే మనకు వచ్చేసింది, గురువు అయిపోయింది అమ్మ. తర్వాత బడికి పంపించడం, అక్షరాలు నేర్పించడం, ఇవన్నీ చేసుడు తండ్రి నేర్పుతాడు కాబట్టి తండ్రి కూడా గురువే. తర్వాత దేవుడే, తర్వాత ఆచార్యుడు గురువు. తల్లి పుట్టుకనిస్తుంది, తండ్రి నడకనిస్తాడు, గురువు గారి దేవత ఆయన జీవితాన్ని ఇస్తాడు మనకు. ఆయన గురువు యొక్క ఆశీర్వాదం ఉంటే అంతా బాగానే జరుగుతుంది. ఎందుకంటే ఉదాహరణకు దేవేంద్రుడు ఒకసారి వెళుతుంటే దుర్వాస మహాముని వచ్చి ఆయనకు ఒక దండ ఇస్తాడు. ఆ దండ ఆ దేవేంద్రుడు అంటే ఇక వాడు దేవతలకే రాజు కాబట్టి అహంకారం ఎక్కువ. ఈ దండ గురువుగా ఇచ్చిండని చెప్పి ఆయన గురువు పక్క చూస్తున్నా అటు వాడేస్తాడు. పడేస్తే తన ఏనుగ కాళ్ళతోటి దొక్కుతుంది దండ. ఆ గురువుగారు చూసి చాలా కోపానికి వస్తాడు, నేను ఇంత ప్రేమతోటి ఇచ్చినటువంటి దండను ఇట్లా పారేస్తాడా అని శపిస్తాడు. నీ రాజ్యాధికారం రాజ్యం కోల్పోదువుగా కానీ. అయ్యా మళ్ళీ ఎట్లా అని అంటే మళ్ళీ గురువు యొక్క ఆశీర్వాదం దొరికినప్పుడే నీకు రాజ్యాధికారం వస్తుంది. గురువు లోపల ఆచార్యుల లోపల అంత శక్తి ఉంటుంది, అంత ప్రతిభ ఉంటుంది, అంత మహత్యం ఉంటుంది అనమాట. అట్లే శుక్రాచార్యుడు కూడా తను బలిచక్రవర్తికి ఇచ్చేటప్పుడు వద్దనన్నా కూడా ఆయన కంప తప్పకుండా దానం ఇస్తాడు కాబట్టి ఆయన కూడా శపించిపోతాడు. మళ్ళీ నీకు గురువు యొక్క ఆశీర్వాదం దొరికినప్పుడే నీ రాజ్యం నీకు వస్తానట్టు నువ్వు అంత బాగుంటుంది అన్నట్టు చెప్తారు. ఆచార్యుడి యొక్క తల్లిదండ్రి యొక్క ఆచార ఆశీర్వాదం ఎంత ముఖ్యమో, తల్లి ముఖ్యంగా ఎవరికైతే ఉంటుందో వాళ్ళు అదృష్టవంతులు. తెల్లవారు లేవగానే తల్లి పా తల్లికి పాద నమస్కారం చేస్తే గురువుకు, తండ్రికి, అందరికీ నమస్కారం, దేవుడికి అందరికీ నమస్కారం చేసినట్టే లెక్క అనమాట. ఆ తర్వాత తండ్రి ఆశీర్వాదం పొందాలి, ఆచార్యుడు గురువు గురువు యొక్క ఆశీర్వాదం కూడా పొందాలి. అటువంటి ఆ గురువుకు ప్రాధాన్యం ఇస్తూ మనకు మన అందరికీ, మన సాహిత్యానికి, విజ్ఞానానికి, దీని అందరికీ మూలం ఎవరంటే వ్యాస మహర్షి. వాల్మీకి రామాయణం ఒకటే రాసిండు, విడిచిపెట్టిండు. కానీ వ్యాసుడు మొత్తం సాహిత్యం అంతా రాసిండు. సాహిత్యం అని అంటే ఇక అసలు సంస్కృతం లోపల వ్యాసుడు విడిచిపెట్టినటువంటి సబ్జెక్టే లేదు, మొత్తం రాసేసిండు ఆయన. అయితే అటువంటి ఆయన ఎన్నడు పుట్టిండు? వ్యాస పూర్ణిమ నాడే పుట్టిండు, పూర్ణిమ నాడే. అయితే ఆషాఢ శుద్ధ పౌర్ణమ నాడే పుట్టిండు. అందుకొరకే దాన్ని వ్యాస పౌర్ణమ అని అంటారు, దానికే గురు పూర్ణిమ అని అంటారు. సో అందరు గురువులు కూడా, షిర్డీ సాయిబాబా కూడా గురు పూర్ణిమ రోజే పుట్టిండు. అందరు గురువులు, దత్తాత్రేయుడు కూడా గురు పూర్ణిమ రోజే పుట్టిండు. అందుకొరకు వీళ్ళందరూ పుట్టినటువంటి ఏ సమయం ఉన్నదో దాన్నే గురు పూర్ణిమ. గురు పూర్ణిమ నాడే పుట్టిండు కాబట్టి ఆ గురు పూర్ణిమను ఒక వైభవమైనటువంటి పండుగ లెక్క దాన్ని ఆచరించుకుంటూ ఉన్నాం అన్నమాట. ఇది గురు పూర్ణిమ. అంతేకాకుండా ప్రతి ఒక్క మనిషి కానీ, పక్షి కానీ, జంతువు కానీ ఏదైనా కూడా గురువు ఎవరు అని అంటే ఎక్కడుంటాడు అని అంటే ఇతరుల నుండి ఏది ఎవరు నేర్చుకుంటే వాళ్ళే గురువులు. ఒకసారి దత్తాత్రేయుడు అట్లా పోతున్నాడట. ఒక కొంగ కనపడ్డది, జపం చేసుకుంటున్నది. దానివల్ల ఒకటి నేర్చుకున్నాడు ఆయన, ఈ విధంగా జపం చేయాలని. ఎన్ని జంతువులు అంటే ఆయన టోటల్గా మళ్ళీ అంత తిరిగి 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 ఆశ్రమానికి వచ్చే వరకు అరవై నాలుగు మంది కనపడ్డారు. అరవై నాలుగు గురువులు ఎందరంటే అరవై నాలుగు మంది అన్నారు. తెలియని విషయాలు ఎవరి ద్వారానైతే తెలుసుకుంటామో వాళ్ళు మనకు గురువు కిందనే లెక్క. ఒక్క విషయం, చిన్న విషయం తెలుసుకున్నా సరే అది గురువు కిందనే లెక్క వస్తుంది అనమాట. ఒక బడికి పోయి అక్కడ క్లాస్లో కూర్చొని టీచర్ చెప్పినంత మాత్రాన ఆ టీచర్ వరకే కాదు గురువు. అందరి స్నేహితుల స్నేహితులలో కూడా ఒకటి నుండి ఒకటి ఇంకోటి నేర్చుకునేటువంటి విషయాలు చాలా ఉంటాయి. అయితే పరస్పర గురు సంబంధమే అక్కడ ఏర్పడుతుంది అనమాట. అయితే ఈ విధంగా గురువు ఎవరి నుండి ఎక్కడి నుండి ఏదైతే నేర్పుతాడో తనకు తెలియంది అతడే గురువు. ఉకారశ్చంధకారశ్చ రుకారత్ అనిరోధక అన్నాడు. అంధకారము నుండి వెలుగులోకి తెచ్చేటువంటి వాడే గురువు. అంధకారము అంటే మనము అజ్ఞానం అనేటువంటి అంధకారం లోపల ఉంటున్నాము. అజ్ఞానంలో అనేటువంటి అంధకారం లోపల ఉన్నోళ్ళము ఆ అజ్ఞానం నుండి జ్ఞానము అనేటువంటి వెలుగు లోపలికి ఎప్పుడు వస్తామో అప్పుడే మనం సమర్థులమవుతాము, తెలివి కలవారం అవుతాం. అంటే దానికి కారణం ఎవరైనరు? గురువు గారైన. అందుకొరకు గురువు వలన మనము వెలుగులోకి వచ్చి విజ్ఞానాన్ని సంపాదించి, విజ్ఞానం ఎక్కడ ప్రారంభమవుతుంది? సృష్టి లోపల. సృష్టి ప్రారంభం ఎట్లయిందంటే ఒక ఏకకణ జీవి మొదలు పుడుతుంది, అది ద్వికణ జీవిగా మళ్ళీ పుడుతుంది. అట్లే త్రికణ జీవి బహుకణ జీవిగా అయ్యి పక్షులైనరు, జంతువులైనరు, మనిషి వరకు వచ్చేసినాం మనం. అయితే ఏకకణ జీవి ద్వికణ జీవిగా పరిణామం చెంది ఉద్భవించేటువంటి సమయం లోపలనే గురుత్వం ఉన్నది. అక్కడ గురువు అనేటువంటి శబ్దం యొక్క అర్థం ఉన్నది అందులో. అంటే గురువు ఏకకణ జీవి నుంచి ద్వికణ జీవిగా మారేటువంటి సమయంలో అక్కడ విజ్ఞానం ఉన్నది. ఎక్కడ విజ్ఞానం ఉన్నదో అక్కడనే గురువు. అందుకే మన ఉపనిషత్తులు విజ్ఞానం బ్రహ్మే దివ్యజానాత్ విజ్ఞానేన ఏన కల్విమాని భూతాని జాయంతి ఏన జాతాని జీవంతి విజ్ఞానం ప్రయంచ విశదం విశంతేతి. ఈ విధంగా విజ్ఞానమే పరబ్రహ్మ స్వరూపము, విజ్ఞానమే గురువు, విజ్ఞానానికి అధిష్టాన దేవత గురువు అని చెబుతూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహేష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.